రొంపిచర్ల మండలంలో పండుగ వాతావరణంలో నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా పంపిణీ. ముఖ్యమంత్రి సహాయ నిధి కింద 5 మందికి 1,69,000 ఆర్థిక సహాయం అందజేశారు.
పుంగనూరు నియోజకవర్గం రొంపిచర్ల మండలంలో నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర విద్యుత్, అటవీ, పర్యావరణ శాస్త్ర సాంకేతిక, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రొంపిచర్ల మండలంలో నాలుగో విడతలో 583 సంఘాలకు 5,056 మంది సభ్యులకు 5.60 కోట్లు పంపిణీ చేశారు. రొంపిచర్ల మండలంలో డిఆర్డీఏ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా పంపిణీలో భాగంగా మెగా చెక్కును రాష్ట్ర విద్యుత్, అటవీ, పర్యావరణ శాస్త్ర సాంకేతిక, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, జడ్పీ చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులు, జిల్లా కలెక్టర్ ఎస్ షణ్మోహన్లతో కలిసి 583 సంఘాలకు చెందిన 5,056 మంది మహిళలకు 5.60 కోట్ల చెక్లను మంత్రి చేతుల మీదుగా మహిళలకు 5.60 కోట్ల చెక్లను మంత్రి చేతుల మీదుగా లబ్ధిదారులు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో DRDA PD Tulasi, PKM UDA chairman Venkatareddy Yadav, Rompicherla tahsildar Mohiddin, MPDO Rajendra, MPP Chichili Purushottam Reddy, single window chairman Harinatha Reddy, TTD మాజీ పాలక మండలి సభ్యులు పోకల అశోక్ కుమార్, నాయకులు పెద్దిరెడ్డి, జింకా చలపతి, ఇబ్రహీం, సూర్యనారాయణ రెడ్డి, తోట వెంకటరమణ, కరీముల్లా, చెంచురెడ్డి, సంబంధిత మండల స్థాయి అధికారులు, పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
మండలాలు ఉన్నాయి.
నేరుగా సుప్రీంకోర్టు పోయి స్టే తెచ్చాడు. అర్ధాంతరంగా మనం పనులు నిలిపేస్తాం, కోర్టులో కేసు ఉంది, ఈ కేసు అయిపోతే తిరిగి మళ్ళా పూర్తి చేస్తామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా అడ్డపడే పరిస్థితి ఆయన ఈ 5 సంవత్సరాల్లో మీరు చూస్తా ఉన్నారు. ఇళ్ల పట్టాలు ఇస్తే వాటికి కూడా సుప్రీంకోర్టు దాకా కోర్టుకు పోయాడు. అయినా భగవంతుడి దయతో మనం సుప్రీంకోర్టులో గెలిచాము. మహిళలకు, ఈ రాష్ట్రంలో మహిళలకు 5 లక్షల నుంచి 20 లక్షల దాకా విలువ చేసే ఇంటి పట్టాలు 31.5 లక్ష పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇండ్లు కూడా 22 లక్షల ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. 16 లక్షల ఇండ్లు ఇప్పటికే పూర్తయినాయి. మరి ఈ విధంగా ప్రతి దానికి అడ్డుపడుతూ ఉన్నాడు. మరి ఆయన చేశాడా అంటే ఆయన ఏం చేయలేదు. ఆయన 600 హామీలు ఇచ్చాడు, 100 పేజీల మేనిఫెస్టో అందరూ నమ్మాము, మీరందరూ కూడా నమ్మారు. అమ్మా మరి మీ రుణాలన్నీ మాఫీ చేస్తాం, ఇంకా మీరు అడగకపోయినా కానీ బంగారు రుణాలు ఉన్నాయమ్మా అంటే ఉన్నాయంటే అవి కూడా మాఫీ చేస్తాను, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను, రైతు రుణాలు మాఫీ చేస్తాను. ఈ విధంగా ఎన్నో హామీలు, 600 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఆ హామీలతో అందరినీ కూడా మోసం చేశాడు. మీరు చూస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలన చేస్తా ఉన్నాడు. ఎన్నికల హామీలు చెప్పి అధికారంలోకి వచ్చి వచ్చిన మరుసటి రోజు నుంచే ఎన్నికల హామీలు నెరవేర్చాలని చెప్పి మీరు కృషి చేస్తా ఉంటే, ఎన్నికల హామీలు చెప్పి అధికారంలోకి వచ్చి ఇవి ఎవరన్నా అడుగుతారేమో అని చెప్పి ఆ మేనిఫెస్టోను బుట్టలో పారేశారు. దాన్ని ఏదైనా వెబ్సైట్లో ఉంటే దాంట్లో నుంచి కూడా తీసేశారు.
మరి ఆ మేనిఫెస్టో ఏముండదు కూడా మనకు తెలియదు.